Hi, hello, welcome back. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. యాక్చువల్గా లాస్ట్ వీడియో చూసింటే మీరు gokarna చూసారు కదా లాస్ట్ ఎండింగ్లో. అంతకుముందు అయితే హొర్నాడు కూడా వెళ్ళాం, కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. సో ఇంకా తర్వాత క్లా మా హస్బెండ్ ఫోన్లో ఉంటే ఆ క్లిప్స్ అన్నీ వేసుకొని వేస్తున్నాను ఇక్కడ. సో మామూలుగా టెంపుల్స్లో ఎక్కడ కూడా ఫొటోస్ అనేవి అలౌడ్ లేదండి. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇలా బయట తీసుకోవడం అంతే. ఇక్కడ హొర్నాడులో అన్నపూర్ణేశ్వరి దేవి అయితే ఉంటుందన్నమాట. దేవుడు మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నేనైతే చూడడం, కానీ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. అండ్ ఇక్కడ వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంది. మొత్తం కూడా గ్రీనరీ అనమాట. ఇక్కడ అన్నపూర్ణేశ్వరి దేవాలయంలో ఎనీ టైం అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే అన్నదానం అయితే నడుస్తూ ఉంటుందని చెప్పారు. కానీ మేము వెళ్ళే టైంకి అయితే ఎటువంటి అన్నదానం అయితే అక్కడ లేదు. బట్ నాకైతే ఎందుకో తెలియదు. కానీ ఇంకా తర్వాత మేము అక్కడి నుంచి తర్వాత gokarna కు అయితే వచ్చామన్నమాట. ఇంకా అంతకు ముందు అయితే ఈ కార్తీక దీపం అయితే అయింది కదా, కార్తీక సోమవారాలు అయితే నడుస్తున్నాయి ఇప్పుడు. అందులో సోమవారం అయితే దీపాలు అయితే చాలా ఎక్కువగా అంటించారు అనుకుంటా ఇక్కడ. అంతే ముందు మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు అక్కడ. ఇంకా అది చూసుకొని తర్వాత ఇది థర్డ్ డే రోజు అనమాట. మేమైతే gokarna కు వెళ్ళాం. పొద్దున్నే దేవుడి దర్శనానికి అయితే వెళ్దాం అనేసి. సో వెళ్ళే దారిలో ఇక్కడ చిన్నగా వ్రతం అయితే ఉంది. అక్కడ కూడా రీసెంట్గా ఏదో ఫంక్షన్ అయితే అయిందని అనుకుంటాను. ఇక్కడ వెళ్ళగానే వినాయకుడి టెంపుల్ అయితే కనిపించింది అనమాట. బాల వినాయకుడు అయితే నిజంగా ఎంత క్యూట్గా ఉందో లోపల దేవుని అయితే చూసుకో చూడడానికి. బట్ లోపల వెళ్ళడానికి పక్కా ట్రెడిషనల్ డ్రెస్ అయితే అవసరం అండి. లేడీస్ అయితే దుపట్టా ఇంకా చుడీదార్ అయితే ఉండాలి. అదే జెంట్స్ అయితే పంచ కట్టుకోవాలన్నమాట, లేకుంటే అలో చేయరు. అండ్ ఇక్కడ పూలు ఇంకా కొసువు ఇస్తున్నారు కదా, మేమైతే గెరకొసువు అంటాము. సో ఆ ఆకు మాత్రం తీసుకువెళ్ళి అక్కడ దేవుని పాదాల పైన పెట్టి మొక్కుకొని రావచ్చు. కాకపోతే అక్కడ గర్భగుడి లోపలికే వదులుతారనమాట. సో చాలా బాగుంటుంది. బట్ చాలామంది ఏంటంటే ఫస్ట్ శివుని దర్శనం చేసుకొని తర్వాత అయితే ఇక్కడికి రావాలని చెప్పారు. బట్ మాకైతే తెలియకుండా ఇక్కడ దర్శనం చేసుకుని తర్వాత అయితే శివుని దేవాలయంకి అయితే వెళ్ళాము. ఇక్కడ gokarna లో ఏంటంటే సాక్షాత్తు బాల వినాయకుడే అక్కడ ఆ లింగాన్ని అయితే పెట్టారని చెప్తూ ఉంటారు. పెద్ద స్టోరీ అయితే ఉంది కదా, రావణుంది ఇంకా వినాయకుంది శివుంది. సో అది రియల్ స్టోరీ అనమాట. అక్కడ చిన్నగా అయితే కనుక కింద లింగం అయితే ఉంది. సో దాన్ని అయితే తాకనివ్వరు, కానీ దూరం నుంచి అయితే కనుక చూసుకొని రావాలంతే. ఇంకా మేమైతే వెళ్ళడం కార్తీక సోమవారాల్లో చివరి సోమవారం కాబట్టి మాకు దర్శనానికి ఫోర్ అవర్స్ అయితే పట్టిందనమాట. చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. పొద్దున్నే ఎయిట్ థర్టీకి వెళ్ళినామంటే మేమైతే దర్శనం అవ్వడానికి వన్ అయిందనమాట. అండ్ లోపల మెయింటెనెన్స్ కూడా అంతగా లేదనమాట. ఎంత చెప్పుకునేటంటూ మెయింటెనెన్స్ అయితే అస్సలు లేదు. ఇంకా దేవుని దర్శనం అంతా చేసుకొని బయటికి వచ్చాక టెంపుల్ ఆపోజిట్లోనే ఇక్కడ బీచ్ అయితే ఉంది. సో ఇంకా బీచ్కి వెళ్ళి పిల్లలు అయితే కొద్దిసేపు ఆడుకుంటామన్నారు. ఇంకా వాళ్ళైతే కొద్దిసేపు ఆడుకొని ఉంటే మేము కూడా కొద్దిసేపు అలా కబుర్లు చెప్పుకొని తర్వాత అయితే yana caves కి అయితే వెళ్ళాము. అదైతే చాలా బాగుండింది ప్లేస్ కూడా, ఎక్స్పీరియన్స్ అయితే కూడా ఇంకా చాలా చాలా బాగుండింది.
ఇంకా కొద్దిసేపులో అయితే బీచ్లో ఆడుకొని ఇంక పక్కన జ్యూసెస్ అవన్నీ కూడా కొంచెం తాగేసి తర్వాత yana caves కి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇందాక చెప్పాను కదా వినాయక టెంపుల్లో ట్రెడిషనల్ డ్రెస్ అనేది కంపల్సరీ అనేసి, సేమ్ అలాగే అనమాట ఇక్కడ ఈశ్వరుని టెంపుల్లో కూడా ట్రెడిషనల్ డ్రెస్ అనేది కంపల్సరీ అనమాట. జెంట్స్ అంటే పంచలు కట్టుకొని కట్టుకోవాలి. ఇంకా తర్వాత వీళ్ళైతే వెళ్ళి అక్కడే సైడ్లో ఒక పంచ అయితే తీసుకొచ్చి కట్టుకున్న తర్వాత అయితే లోపలికి వచ్చారు. ఇంకా తలేకుంటే లోపలికైతే అస్సలు వదిలేవారు కాదు. yana caves కూడా ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు మాత్రమే అక్కడ caves దగ్గరికి వెళ్ళడానికి అలో అంట. సో అంతకు ముందే వెళ్ళడానికి ట్రై చేసాము, చాలా ఫాస్ట్గా వెళ్ళారు. ఇంకా మేమైతే మధ్యలో బాగా నిద్రపోయామన్నమాట. రోడ్డు మొత్తం చాలా ప్రశాంతంగా ఉంది, నెట్వర్క్ అయితే అస్సలు ఉండదు ఫోన్స్లో. ఇక్కడ కొంచెం ఏజ్ అయిన వాళ్ళు లేదా నడవ నడవలేము అనే వాళ్ళు అయితే అస్సలు రావద్దండి. ఇక్కడికైతే ఎలాంటి వెహికల్ ఫెసిలిటీ అయితే లేదు, నడుచుకునే వెళ్ళాలి. అండ్ రోడ్లు కూడా మరీ ఫ్లాట్గా అయితే లేదనమాట, కొంచెం డౌన్ అప్ అండ్ డౌన్ లాగా ఉంది. సో పిల్లలతో పాటు వచ్చేవాళ్ళు లేదా కొంచెం ఏజ్ అయిన వాళ్ళు లేదా కాళ్ళ నొప్పులు చాలా ఎక్కువగా ఉండేవాళ్ళు అయితే ఈ ప్లేస్ని కొంచెం స్కిప్ చేయడం బెటర్. బట్ నడవగలము అని వెళ్ళి చూసేవాళ్ళు మొత్తం బాగా ఎంజాయ్ చేస్తారు ప్లేస్ని అయితే. వెళ్ళే దారి మొత్తం కూడా మొత్తం ఫారెస్ట్ ఇంకా ఘాట్ సెక్షన్ అనమాట. సో రోడ్ అంతా కూడా బాగుంది గ్రీనరీగా. అండ్ మీ కొంచెం ఈవినింగ్ అవ్వడంతో బాగా చీకటిగా అనిపించింది అనమాట. మామూలుగానే ఆ ఏరియా మొత్తం చెట్లతో కవర్ అయి ఉంటుంది, ఎండే చాలా తక్కువ పడ్డం. అందులో మేము వెళ్ళడం ఈవినింగ్ అవ్వడంతో ఇంకా బాగా అయితే మబ్బులాగా అయిపోయింది. ఇంకా ఇదే అనమాట yana caves అయితే. సో స్టార్టింగ్లోనే పార్కింగ్ అనేది ఉంటుంది. సో అక్కడ పార్క్ చేసి లోపలికి వెళ్ళేటప్పుడు అయితే టికెట్ తీసుకోవాలి. సో ఒకరికి టెన్ ఆర్ ట్వంటీ రూపీస్ ఏమో అనుకుంటాను, అంతే, ఎక్కువ అయితే ఛార్జ్ చేయట్లేదు. ఫైవ్ థర్టీకి అయితే ఈ గేట్ క్లోజ్ చేస్తారంట. అంటే ఇక్కడ టికెట్ ఇచ్చే వాళ్ళు అయితే ఎవరు ఉండరు, అంతా మొత్తం కూడా ఖాళీ అయిపోతుంది. దాని పక్కన కూడా షాప్ ఉండింది అనమాట మేము వెళ్ళేటప్పుడు. ఇంకా రిటర్న్ వచ్చేటప్పటికి ఆ షాప్ కూడా లేదు, అంత మొత్తం కూడా క్లోజ్ చేసి వెళ్ళిపోయారు. ఇక్కడైతే రెండు caves అయితే ఉన్నాయన్నమాట.
తినుకొని పోతే అట్లే నములుకొని నములుకొని.
ఒకటైతే భైరవేశ్వర caves, ఇంకొకటి అయితే కనుక ఆ మోహిని caves. కన్నడలో మామూలుగా భైరవేశ్వర శిఖర అంటారు. శిఖర అంటే కన్నడలో శిఖర అంటారు, తెలుగులో అయితే కనుక కొండలు అంటారు కదా, వాటిని శిఖర అంటారు అనమాట. చిన్నగా అయితే గుడి అయితే ఉంది. గుడి లోపల దేవుని అంటే ఎనీ టైం అయితే కొద్ది కొద్దిగా వాటర్ అయితే పడుతూ ఉంటాయంట. నార్మల్గా వర్షం పడేటప్పుడు ఆ caves మధ్యలో వెళ్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్ అయితే. మేము వెళ్ళేటప్పుడు వర్షంలో అయితే ఏం లేదు, కానీ కొంచెం క్లౌడీగా ఉండింది అంతే. ఇంకా ఇక్కడ కూడా అంతే, స్టార్టింగ్లో రోడ్ అయితే ఇంత ప్రశాంతంగా ఉంది కదా, వెళ్తూ వెళ్తూ అయితే రోడ్ అయితే చాలా మోసంగా ఉంది. సో అందుకే ఇక్కడైతే కొద్దిసేపు మా బాబునైతే ఎత్తుకుంటున్నాను. సో ఎందుకంటే కొంచెం హార్డ్గా ఉన్న ప్లేస్లో వాడైతే నడవగలడు. ఓ ఇక్కడే కనుక నడచం నడవడం స్టార్ట్ చేసామంటే ఇంక ముందు ముందు నడుస్తాడో లేదో అనేసి సో ఇక్కడైతే తీసుకొని ఇంకా తర్వాత అయితే నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంకా అక్కడ వెళ్ళే దారిలో అయితే ఒక దగ్గర బోర్డు కూడా వేశారనమాట, bunk of oxygen bank of oxygen అనేసి. సో ఇక్కడ ఆక్సిజన్ లెవెల్ అనేది చాలా ప్యూరిటీగా ఉంటుందంట. సో పొల్యూషన్ అనేది చాలా వరకు ఇక్కడ లేదనమాట. సో అలా చెప్తున్నారనమాట. ఇంకా కొద్దిసేపు నేను ఇంకా కొద్దిసేపు మా హస్బెండ్ ఇలా మాతి మాతి అయితే తీసుకొని వెళ్తున్నాం. అండ్ బ్యాక్ సైడ్ అయితే రోడ్ చూస్తున్నారు కదా ఎలా ఉందో అనేసి. సో చాలా అప్ అండ్ డౌన్స్ అయితే ఉన్నాయన్నమాట. నడవ నడ సారీ కొంచెం కాళ్ళ నొప్పులు లాంటివి ఉన్న వాళ్ళైతే అస్సలు నడవలేరు. మెల్లిగా వెళ్ళినా కూడా ఒక forty five to fifty minutes అయితే పడుతుంది ఇక్కడ నడవడానికి. సో అంత దూరం అయితే ఉందన్నమాట అదైతే. బట్ దూరం నుంచి వెళ్తూ వెళ్తూ మనకు ఆ caves అనేది కనిపిస్తుంది కదా, అప్పుడైతే చాలా బాగుంది వ్యూ అయితే.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be.
So ఇక్కడే అనమాట ఈ టెంపుల్ అయితే లోపలైతే ఉంది చిన్నగా. సో అది కూడా caves కిందే ఉందన్నమాట. కాకపోతే బయట ఇలా అయితే కట్టారంతే. అండ్ caves మధ్యలో వెళ్ళడానికి ఇక్కడైతే దారి అనమాట. ఇక్కడ కూడా టికెట్ అయితే తీసుకోవాలి. ఒకరికైతే thirty rupees or fifty fifty rupees లోపల ఒక్కొక్కరికైతే కన్నా. ఇంకా ఇక్కడ కూడా అయితే ఫైవ్ థర్టీకి అయితే లాస్ట్ చేస్తారంట, అంతకు మించి అయితే లోపలికి వదలరంటారు. మొత్తం కూడా స్టెప్సే అనమాట. ఆ caves మధ్యలో వెళ్ళి మనం అటువైపు నుంచి వస్తాము, కింద నుంచి కిందకు వెళ్ళి మళ్ళీ అయితే పైకి వస్తాము. అండ్ ఇంకొకటి వచ్చేసి మోహిని కేవ్ అనేసి అయితే ఉందంట. సో మోహిని శిఖర అనేసి. బట్ దానికైతే వదులుతారో లేదో నాకైతే ఐడియా లేదు, కానీ దానికి దారి కూడా అక్కడైతే లేదు. బట్ ఇక్కడ నుంచి అయితే కనిపిస్తుంది అది బాగానే.
It's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. One day I'll be. One day I'll be yours. One day I'll be yours. Life lessons come One in a dozen.
ఈ caves పేరు అయితే కనుక భైరవేశ్వర శిఖర అంటారు, అంటే భైరవేశ్వర caves అనేసి. సో కింద కూడా ఉన్నది భైరవేశ్వరుడు అనమాట. సో దీని మధ్యలో నుంచి కిందకి దిగి మళ్ళీ మెట్లయితే ఎక్కాలి. సో నడవలేని వాళ్ళైతే అస్సలు రావద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. లోపలైతే ఎక్కువగా బ్యాట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, ఒక రకమైన స్మెల్ కూడా వస్తుంది. బట్ లైట్గా వర్షం పడేటప్పుడు దీని లోపల నుంచి వెళ్తే చాలా బాగుంటుందంట. ఫైవ్ థర్టీకి పైన అయితే దీని లోపల అయితే వదలరనమాట. బయట టెంపుల్ ఉంది కదా, టెంపుల్ వరకు చూసుకొని అయితే వెళ్ళొచ్చు, కానీ caves మధ్యలో నుంచి అయితే వెళ్ళలేము. వర్షం పడే పడేటప్పుడు చిన్న చిన్నగా దారులు ఉన్నాయి కదా, ఆ దారుల నుంచి నీళ్ళు అయితే వస్తూ ఉంటాయి. అండ్ వర్షం నీరు అనేది ఎక్కువగా లోపలికి రాదా, లెస్ లైట్గా అలా స్ప్రిల్ అవుతూ ఉన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుందంట. అండ్ ఈ caves కూడా అంటే కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తుందంట. ఇంతకుముందు అయితే చాలా హైట్ ఉండేదంట ఇది. ఇంకా
Believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours.
లోపల కూడా మరీ క్లీన్గా అయితే ఏం లేదండి, దారి చిన్న చిన్నగా ఉన్నాయి. మెయిన్గా ఈ వర్షం పడేటప్పుడు కొంచెం స్కిడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో మేము వెళ్ళేట వర్షం లాంటివి అయితే ఏం లేదు కదా, పర్లేదు. సో కొన్ని కొన్ని దగ్గరలో ఏంటంటే ఒక్కొక్కరు మాత్రమే వెళ్ళగలరు అనమాట, అంత చిన్నగా ఉంది దారి అయితే. కొంచెం స్టార్టింగ్లో మాత్రం కొంచెం పెద్దగా ఉన్నట్లయితే అనిపిస్తుంది. లోపల స్టెప్స్ కూడా ఉన్నాయి కొన్ని దగ్గరలో అయితే. ఇంకా ఇదైతే caves మధ్యలో నుంచి కిందికి దిగడం అనమాట. సో దిగి ఒక సగం వరకు దిగు మళ్ళీ అయితే ఎక్కాలి. సో ఇదైతే దిగుతున్నది. మెట్లు అయితే చూడడానికి చాలా తక్కువగా అనిపిస్తాను, కానీ చాలా వరకు మెట్లు అయితే ఉన్నాయి. రెండు పక్కల కూడా చాలా చెట్లు అయితే ఉన్నాయన్నమాట. గ్రీనరీ మాత్రం సూపర్ ఉంది అసలు.
స్టెప్స్ దిగమ్మా, ఈ సైడ్
స్టెప్స్ దిగమ్మా, ఈ సైడ్ బాగుంటుంది.
నేను వస్తా అన్నావా చెప్పు.
మూసేసుకో పెద్ద సైడ్.
ఇల్లు.
వస్తారు పదమ్మా.
ఇంకా స్టెప్స్ ఎక్కాల పదా, ఇంకా చెట్లు ఎక్కాలి, ఇంకా ఉన్నాయి.
ఆకే ఉపయోగం
దానికి అయ్యలే.
ఇటు ఇటు సరౌండింగ్ అట్లా కరెక్ట్గా.
పద పద పద. ఎలా
నువ్వు
వస్తారు. ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడ ఒక చిన్న కృష్ణుడి విగ్రహం అయితే కనిపించింది. బట్ ఇప్పుడే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది అనమాట. దాని ఆపోజిట్లో ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది. అండ్ ఇదైతే ఏదో పాత టెంపుల్ అనుకుంటే, ఇదైతే కొత్తగా కడుతున్న టెంపుల్. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పాత టెంపుల్లో చిన్న విగ్రహం అనమాట, గోపాలకృష్ణ అనేసి. నేనైతే ఫస్ట్ ముందుకు వెళ్ళేసాను. ఇంకా తర్వాత నా ఫ్రెండ్ అయితే చెప్పిందనమాట, లోపల కృష్ణ చిన్నగా కృష్ణుడి బొమ్మ అయితే ఉంది అనేసి. ఇంకా తర్వాత వెళ్ళైతే చూసాము. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే మేము సిరిసికి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఈ టెంపుల్ అయితే మా ప్లాన్లోనే లేదు. దీని తర్వాత గోవా అయితే వెళ్ళాలనుకున్నాం, కానీ ట్రావెలింగ్ కూడా త్రీ ఫోర్ డేస్ అయిపోయింది కదా, పిల్లలైతే కొంచెం సిక్ అయినట్లు అనిపించింది. సో ఇంకా గోవా వెళ్తే ఇంకో రెండు మూడు రోజులు అయిపోతుంది, అవ్వదు అనేసి. అందులో కూడా టూ డేస్ నుంచి వీళ్ళిద్దరే మార్చి మార్చి కార్ అయితే తోలుతున్నారు కదా, కొంచెం టైర్డ్ అయిపోయారు. అందులోనూ మా హస్బెండ్కి ఆ నెక్ పెయిన్ కొంచెం ఎక్కువగా ఉండడంతో ఎక్కువసేపు అయితే కనుక ట్రావెల్ చేయలేరు. సో ఇంకా అందుకే అక్కడైతే గోవా స్కిప్ చేసి ఆ రోజు నైట్ అయితే సిరిసిలో ఆ స్టే చేసి, ఇక్కడ టెంపుల్ అయితే ఒకటి ఉందన్నమాట, మాలికాంబా సమ్ టెంపుల్ అనుకుంటాను. లోపలైతే వీడియోస్ కూడా అలౌడ్ లేదు. ఇక్కడైతే దేవుడు ఉగ్ర రూపంలో ఉంటారండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. అండ్ అష్టలక్ష్ములు ఉంటారు కదా, వాళ్ళ రూపాలు కూడా ఉన్నాయి, అంటే చిన్న చిన్న ఫ్రేమ్స్లా చేశారు. ఆ టెంపుల్కి ఆపోజిట్లో అయితే ఇక్కడ ఈ చిన్న చిన్న దేవాల గుడులు అయితే ఉన్నాయన్నమాట, గణపతిది, తర్వాత ఆంజనేయ స్వామి ఇలాంటివి అయితే కనుక. ఇంకా అక్కడ చూసుకొని ఇంకా నెక్స్ట్ రిటర్న్ వచ్చే దారిలో chitradurga fortకి అయితే వెళ్ళాము. ఇది కూడా మా ప్లాన్లో లేదనమాట, అనుకోకుండా దారిలో ఉంటే సరే అలాగే చూసుకొని వెళ్దామనేసి అయితే చూసాము. యాక్చువల్గా దీనికైతే టికెట్ ఉందంట, బట్ మేము వెళ్ళే రోజుల ఏదో ఒక సంథింగ్ డే ఉంది కాబట్టి మాకైతే టికెట్ ఏం లేదు. సో అలాగే వెళ్ళైతే చూసి వచ్చాము. మొత్తం ఈ chitradurga fort చూడాలంటే కనుక మో మోర్ దెన్ ఒక త్రీ అవర్స్ అయితే పడుతుందంట. మెయిన్గా గైడ్తో పెట్టుకొని వస్తే కనుక మనం చాలా టైం అయితే పడుతుందన్నారు. సో అంటే కర్ణాటకలో కానీ లేదా ఈ ఓబవ్వ అంటారు కదా, సో తనకు సంబంధించిన చాలా స్టోరీస్ అయితే ఈ chitradurga fortలో అయితే ఉన్నాయంట. ఎవరినైనా గైడ్ని తీసుకోవెళ్తే వాళ్ళైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బట్ మాకైతే ఆ రోజు టైం కూడా లేదు. అండ్ ఒక సగం అయితే చూసామని చెప్పొచ్చు. సో ఇంకా తక్కువే అనుకోవచ్చు. చాలా దూరం అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వెళ్తూనే ఉంటుంది అదైతే గన. సో పిల్లలైతే అస్సలు నడవలేరు అనేసి కొద్ది వరకు అయితే కవర్ చేసి వచ్చాము. బట్ ఈ గోడలు ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా విచిత్రంగా అనిపించింది అనమాట.
రారా ఫాస్ట్ టక్.
ఇంకా ఈ ఫోర్ట్ అయితే మాత్రం మేమైతే ఏం మరి ఎంత ఎక్కువగా నడవడం అయితే ఉండదేమో అనుకుని వచ్చాం, కానీ చాలా నడిచామన్నమాట. మేము వెళ్ళింది అయితే చూడడం సగంలో సగం అనే చెప్పొచ్చు, చూసింది అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉందన్నమాట. అక్కడక్కడ డైరెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఒనకే ఓబమ్మ అని చెప్పాను కదా, సో తనకు సంబంధించిన స్టోరీ అయితే కనుక అక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇందులోనో ఇంకొకటి ఏదో చూపించారు, నాకైతే
ఏ చెప్పు పద, దూరం పద. చేట్ల చూసుకో.
షిప్లు అటు పోకూడదు.
కరెక్ట్గా ఐడియా లేదు, కానీ నేనైతే ఆ మూవీలో చూశాను అనమాట, కన్నడ మూవీలో.
గుసెట్గా ఊరు దాటుకొని వస్తా ఉంటుంది.
సో ఆ మూవీకి రిలేటెడ్ అయిన స్టోరీస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఇందులో.
చూసి
ఇంకా చాలామంది అయితే గైడ్తో వచ్చారనమాట, అంటే స్కూల్ పిల్లలు ఇంకా కాలేజ్ పిల్లలు గైడ్తో వచ్చారు.
రామా.
ఇంకా వాళ్ళకైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళైతే.
ఇక్కడికే బుచ్చి.
మెయింటెనెన్స్ అయితే నిజంగా చాలా అంటే చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఈవెన్ రెస్ట్ రూమ్స్ కూడా అంతే చాలా బాగుంటున్నాయి.
ఏం దేవుడు వేసినారు.
సో రెస్ట్ రూమ్స్ అయితే కింద మాత్రమే ఉన్నాయి, పైన అయితే ఏం లేదు. ఆ రెస్ట్ రూమ్స్కి అయితే పే చేసే వెళ్ళాలి, కానీ ఇక్కడ లోపలికి అయితే నార్మల్ డేస్లో అయితే పే చేసే వెళ్ళాలంట. మేము వెళ్ళే రోజు అయితే మాకు మేమైతే ఎలాంటి అమౌంట్ కానీ పే చేయలేదు. ఇంకా ఒక్కొక్క గోడ చూస్తూ ఉంటే కనుక సో నాకైతే ఐడియానే లేదు అంత హైట్లో వచ్చి ఇంత పెద్ద పెద్ద గోడలు అయితే ఎలా కట్టారో అనేసి.
ఏ అయ్యోకరా బుజ్జి,
అక్కడ ఏమైనా ఉండేనమ్మా.
ఒకసారి పోతే
బాగుంది కదా చిన్నగా.
ఓకలి హోండా హోండా తమ్ముడు పెడతాను చూసి పెట్టాము. సుప్పకాయలు. ఇంజు ఓకలి హోండా.
రారా.
పదమ్మా.
రా. ఆడే కుక్క, ఆడే కుక్క.
సో అక్కడ పైన కనిపిస్తుంది కదా, అదే పీక్ అనమాట. అక్కడ కూడా ఒక చిన్న ఫోర్ట్ లాగా ఉండింది, కానీ మేమైతే వెళ్ళలేదు. బట్ అక్కడ వాళ్ళు ఎక్కే ఇది చూస్తుంటే భయం వేసింది అనమాట ఒక సెకండ్ అయితే. ఇంకా తర్వాత ఇంకా అటు పక్కన అయితే వెళ్ళి ఇంకొన్ని స్టెప్స్ లా ఉన్నాయి, వెళ్ళి అక్కడైతే కొన్ని ఫొటోస్ తీసుకొని కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాము. అండ్ ఇక్కడ పక్కన ఉన్నాయి కదా, ఇక్కడైతే రెండు టెంపుల్ అయితే ఉన్నాయన్నమాట. టెంపుల్ లోపలికి అయితే ఎక్కడికి వెళ్ళలేదు మేము ఇందాక చెప్పినట్లు. అండ్ ఇదైతే కనుక ఒక వ్యూ పాయింట్ అనే చెప్పొచ్చు ఇక్కడ. సో కోతులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి, కొంచెం జాగ్రత్తగా ఉన్నాయి. చేతిలో ఏదైనా చిన్న స్నాక్స్ ఉంటే కూడా అవైతే కనుక తీసుకొని వస్తున్నాయి అనమాట.
ఆడున్న రాయితో వస్తా ఉన్నాడు ఉండు.
సో అసలు భయపడట్లేదు అవైతే, కొంచెం జాగ్రత్తగా ఉండి మెయిన్గా పిల్లలతో వెళ్ళేటప్పుడు. ఇంకా అక్కడైతే కొన్ని ఫొటోస్ తీసుకొని కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చే టైంలో ఇక్కడ కాలేజ్ స్టూడెంట్స్ అనుకుంటాను, సో గైడ్ అయితే అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మెల్లిగా అయితే రిటర్న్ అయిపోయాము. సో ఇలా మా ట్రిప్ అయితే జరిగిందనమాట త్రీ డేస్ అయితే కన్నా. సో ఈ వీడియోస్ అన్నీ కూడా మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినైతే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్లో వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for.